విధి నిర్వహణలో ఉన్న రక్షక భటుణ్ణి అత్యంత రాక్షసంగా పొడిచి చంపాడు హంతకుడు riyaz. ఇలాంటి వాళ్ళు సమాజంలో జైల్లో ఉండడానికి ఎలాంటి అర్హత లేని వాళ్ళు. ఇలాంటి వాళ్ళని వెంటనే ఎన్కౌంటర్ చేయాలి. శాంతి భద్రతల విషయంలో పోలీసుల ప్రాణాలకి రక్షణ కరువైన దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనబడుతుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. నిజంగా ఇది ఒక తీవ్ర విచారకరం. ప్రాణాలకు తెగించి కర్తవ్య నిష్ఠ నిర్వహిస్తున్న ప్రమోద్ పోలీసు యంత్రాంగానికి నిజంగా ఆదర్శం. నేరస్తులను పట్టుకోవడంలో ప్రమోద్ చేసిన సాహస చర్య పోలీసులందరికీ మార్గదర్శకం. ఇక ఖచ్చితంగా ఉగ్రవాద మనస్తత్వం కలిగిన నరహంతకుడు riyazని మాత్రం ఎన్కౌంటర్ చేయాల్సిందే. ఫైనల్గా విధి నిర్వహణలో ప్రాణాలకు తెగించి పోరాడిన ప్రమోద్ ఆత్మకు శాంతి చేకూరాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. R voice తరపున, R voice ప్రేక్షకుల తరపున ప్రమోద్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకోవడంతో పాటు వారి కుటుంబానికి ఆ దేవుడు ధైర్యం ఇవ్వాలని, ఈ పరిస్థితుల నుంచి అధిగమించేంత శక్తినివ్వాలని, ఆ కుటుంబానికి ప్రతి ఒక్కరూ అండగా నిలవాలని కోరుకుంటున్నాం.